గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, మొన్న మేము బాపట్ల వెళ్ళాము మా అమ్మాయి డిఎస్సి ఎగ్జామ్ రాయటానికి. గెట్లా అక్కడ దాకా వెళ్ళామని బీచ్కి వెళ్ళాము. బాపట్ల బీచ్ అంటే బాపట్ల బీచ్ బాపట్ల బీచ్ అని అడుగుతుంటే అక్కడ బాపట్ల బీచ్ అంటే సూర్యలంక అంట. బాపట్ల దగ్గర ఉండే సూర్యలంక బీచ్. సూర్యలంక బీచ్కి అయితే మేము వెళ్ళటం జరిగింది. బీచ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ సముద్రంలో చాలా ధైర్యంగా మునుగుతున్నారు. ఏందా ఇలా ధైర్యం అని నేను అనుకున్నా. అక్కడ చూడండి మీరు, సముద్రం ఎంత సదరంగా ఉందో, గుంతలాగా లేకుండా. అలా వెనక్కిపోయినప్పుడు కూడా సదరంగా ఉంది. అక్కడ ఇదిగో చూసారా, లోపల మూడో నెంబరు ప్రమాద హెచ్చరికలు అంటారు కదా మన తుఫాన్ అప్పుడు, ఆ జెండాలు మటుకైతే అక్కడ బాధ ఉండారు సముద్రంలో. నేను ఏ బీచ్లో కూడా ఇలా చూడలేదు. అవి మరి పర్మనెంట్గా ఉంచుతారో ఏమో తెలియదు. అక్కడైతే జెండాలు అయితే ప్రమాద హెచ్చరికలు మూడో నెంబర్ అంటే బాధ ఉండారు. ఆ జెండాలు లోపల సముద్రంలో పాదుంటారు అనమాట. అక్కడి నుంచి డేంజర్ అని పోకూడదని. కానీ అక్కడ దాకా కూడా పోలేరు, అక్కడ దాకా కూడా నీళ్ళు బాగా ఎక్కువగానే ఉండి. అయితే ఎంతో ధైర్యంగా మునుగుతున్నారు. నేనైతే బట్టలు తీసుకోలేదు కాబట్టి మునగలేదు. అసలు ఉల్లాసంగా ఎంత ఉత్సాహంగా మునుగుతున్నారంటే ఒక్కొక్కరైతే దాదాపు మేము రెండు గంటల సేపు ఉన్నాము. ఎండకైతే నాకు కొంచెం షుగర్ ఉండేవాడిని కాబట్టి నాకైతే బాగా అసహనంగానే ఉంది. మా అమ్మాయి మటుకు ఉత్సాహంగా ఉండు నా ఉండు నాన్న ఇంకా ఉందాం నాన్న అంటుంది. కానీ ఎండ ఎక్కువగా ఉందండి. మేము ఎన్నో అనుకుంటాం ఇక్కడి నుంచి బయలుదేరేటప్పుడు, కానీ అక్కడికి జర్నీ చేసి అక్కడ ఎండకు పోయేసరికి మేము అనుకున్నవన్నీ కూడా మేము ఏమేదో వీడియోలు తీయాలి, బాగా ఉల్లాసంగా అంతా చూడాలనుకుంటాం. కానీ ఆ ఉత్సాహం మొత్తం ఎండ దెబ్బకు మటుకు ఆ ఉత్సాహం మొత్తం వెళ్ళిపోయి కొంచెం తలనొప్పిగా చికాకుగా అనిపిస్తుంది నాకు. ఇప్పుడు మీరు చూశారు కదా, అది దాన్ని ఏమంటారు, బైక్ అంటారా, బైక్ చిన్న ట్రాక్టర్ అంటారా, లేకపోతే చిన్న జీప్ అంటారా తెలియదు. దాని పేరు నాకు తెలియదు కాబట్టి నేను చెప్తున్నా. బీచ్ అమ్మడి తిరిగేది, నాలుగు చక్రాలు ఉంది కాబట్టి చిన్న జీపే అనుకుందాం. అది అతన్ని నేను అడిగాను, అతను ఏదో మామూలుగా తిప్పుకోవడానికి వచ్చాడు అనుకుంటున్నా, అక్కడ ఏదైనా చూడటానికి పర్యవేక్షణ చేయడానికి అని అనుకున్నా. కానీ తర్వాత అతను కనుక్కుంటే ఏం చెప్పాడంటే, వంద రూపాయలు ఇస్తే ఆ చివరికి తీసుకుపోయి ఈ చివరి దాకా తీసుకొస్తాం, మీరే తోలవచ్చు అని చెప్పన్నాడు. సరే ఒకసారి తోలి చూస్తే బాగుంటుందని ఎక్కాను. ఇది బాగా ఆ ఇసుకలో దొలటానికి టైర్లు చాలా మందంగా వేశారు, చాలా బాగుందండి. ఇసుకలో మామూలుగా మన బండి దొల్లరు కదా, అది టైర్లు చూసింది ఎంత మందంగా ఉన్నాయి టైర్లు, బాగుంది. ఆ ఇసుకలో <laughs> చాలామంది అన్నారు చిన్నపిల్లోడు అదేదో ఏమంటారు, ఏ ఎర్రి పుష్పానికి ఏపాకు కడితే ఊరంతా తిరిగిందన్న సామెతగా చిన్నపిల్లలాగా ఎక్కామని నేను ఎవరో అక్కడ కామెంట్ పెట్టారు చూసి. మనం ఎక్కడికైనా పోయినప్పుడు ఏదో ఒకటి ప్రత్యేకత ఉండాలి కదండి. అక్కడ దాకా పోయాము, అక్కడ వాళ్ళు ఈ సందర్శకులు వస్తారనే కదా ఎన్ని ఏర్పాట్లు చేసి పెట్టింది. మనం అక్కడ పోయిన తర్వాత డబ్బులు ఖర్చు అనుకుంటే అట్ట వంద రూపాయలు పెట్టి తిరిగితే ఆ అనుభవం అదొక అనుభవం అనమాట. వంద రూపాయలు ఖర్చు అయితే అయిందని ఎక్కాను. మా అమ్మాయి వీడియో తీసింది. ఇంకా అక్కడి నుంచి చూసేశారు కదా సైడు మనకి ఆ ఒంటి ఉంది చూడు, ఒంటె, దానికి కూడా వంద రూపాయలు ఇస్తే వాళ్ళు ఆ బండి తిప్పినట్టు ఆ చివరి నుంచి ఆ చివరి దాకా, అంటే బీచ్కి ఇంతవరకు పరిధి ఉంది. ఎట్టంటే అట్ట పోవటం లేదు, హద్దు అక్కడ దాకా, ఆ చివరి నుంచి ఆ చివరి దాకా ఒక కిలోమీటర్ ఉంటుంది అనుకుంటా బహుశా మొత్తం కలిపి. అక్కడ ఆ ప్రాంతం లోపలే మునగాలి. ఇక్కడ మనం ఆ చెనక్కాయలు ఆమె కనపడుతుంది చూసారా, ఆమె దగ్గర ఇరవై రూపాయలు చెనక్కాయలు తీసుకున్నానండి. భలే తెలివి కల్లా ఆమె. ఆ తర్వాత మా అమ్మాయి దగ్గరికి వచ్చి మా మా అమ్మాయి ఏమందంటే, నువ్వు చెనక్కాయలు తింటున్నావు నాన్న, ఇక్కడ వీడియో తీసుకోవాలి, నువ్వు చెనక్కాయలు తింటున్నావు అంది. అవునమ్మా తిన్న తర్వాత తీసుకుందాం అన్న. ఈ లోపల మా అమ్మాయి కూడా చెనక్కాయలు తీసుకోవచ్చుగా, అక్కడ ఆమె సమోసా తీసుకోమ్మా సమోసా తీసుకోమ్మా అంది.
సమోసా తీసుకునేసరికి రెండు సమోసా ఎంత, ఇరవై రూపాయలు ఎంత చెప్పింది అనుకుంటా. రెండు సమోసా ఇరవైకి మూడు. ఆ తర్వాత ఏం చేసింది, అందరితో ఆగలేదాము, యాభై రూపాయలు ఇచ్చి చిల్లర ఏమంటే ఆ ముప్పై రూపాయలకు కూడా సమోసా అంట కట్టింది. ఇంకా మనం ఏం చేద్దాం, అక్కడ ఇచ్చిన కాడకి తీసుకుంటారండి, చిల్లర ఇచ్చే పని జరగదు. అందుకని ఈ బీచ్ కాడకు పోయేటప్పుడు మటుకు చిల్లర డబ్బులు తీసుకొని పోవడం మంచిది. ఎందుకంటే ఇరవై రూపాయల నోట్లు, పది రూపాయల నోట్లు ఇలాంటివి తీసుకొని పోకపోతే మనకి డబ్బులు చిల్లర అయితే తిరిగి రాదు. వాళ్ళు మొత్తానికి ఏదో ఒకటి మేనేజ్ చేసి మనకి ఇచ్చేస్తారు. అంటే వాళ్ళ దగ్గర ఏంది మీరు అలా కకృతి పడతారంటారేమో, లేదు తర్వాత భోజనం చేయాలి కదా, ఏదో స్నాక్స్ కింద ఒక ఇరవై రూపాయలు చెనక్కాయలు లేకపోతే ఒక మూడు సమోసా అందరితో సరిపెట్టుకుందాం అంటే ఆ సమోసా వల్ల నాకు కోపం ఎక్కువైపోయింది. ఆ ఎండకి ఐదు తింటే ఇంకా బీపీ ఎక్కువ, అట్టయినా పడలేను. పోనీ మా అమ్మాయి ఏమైనా తింటదా, ఆమె రెండు కన్నా ఎక్కువ తిందా, ఆమెకు ఆశే కానీ తినలేదు, మళ్ళీ నన్నే తినమంటది ఎక్కడ తీసుకున్నా కానీ. అది ఒక పెద్ద సమస్య. ఇంకా నాకు మా ఇద్దరి మధ్యలో ఆ సమోసా వల్ల కొంత డిస్కషన్ చేసి మూడ్ ఆఫ్ సెట్ అయింది. అందుకు నేను ఆ సమోసా ముసలాం గురించి చెప్తున్నాను. ఇకపోతే ఇక్కడ వచ్చి కూర్చున్నాము, హాయిగా ప్రశాంతంగా ఉందని ఈ సమోసా డిస్కషన్ ఇక్కడ జరిగింది. అంతలో ఒక ఆవు వస్తే ఆవుకి మూడు సమోసా పెట్టడం జరిగింది. ఆవు వీడియోలో రాలేదు అనుకుంటా బహుశా, అది పొట్ట పొడవటానికి పైకి వస్తుంది మనుషుల మీద. ఆ మూడు సమోసా ఆవుకు పెట్టి మేము పక్కకు తెలికి మళ్ళీ కాసేపు వచ్చి ఆహా ఇదేదో బాగుందిలే, గవర్నమెంట్ ఇక్కడ ఈ బీచ్ కాడ ఈ ప్రశాంతంగా సేద తీర్చుకోవడానికి వేసారని చెప్పి హాయిగా పనుకున్నా. దాని మీద పనుకుంటే ఒక పావు గంట తర్వాత ఒక అతను వచ్చి వంద రూపాయలు కట్టండి అన్నాడు. ఇదేందయ్యా బాబు వంద రూపాయలు, ఇదేంది ఆశ్చర్యంగా ఉంది, నేను ఎక్కడ ఇది విడ్డూరం అన్నా. లేదు ఇక్కడ కొనుక్కుంటే వంద రూపాయలు కట్టాలి మీకోసం, లేకపోతే పరుపులు వేసి వేసి పెడతారనుకున్నారా అన్నాడు. సరే సరే మాకు తెలియక పనుకున్నాను, ఇప్పుడు ఏం చేయాలన్నా. సరే తెలియక పనుకున్నారు కాబట్టి వంద రూపాయలు కడితే ఇక్కడ పనుకోండి, లేకపోతే లేచిపోండి అన్నాడు. అతను చెప్పిన విషయం నాకు నాకు బాగా నచ్చింది. తెలియక చేసిన తెలియక పనుకున్నామంటే అతను మనకి అర్థమవుతాడు చెప్పాడు కాబట్టి అతనికి ఓకే ఒప్పుకోవచ్చు, అంతవరకు కరెక్టే. చూశారుగా ఈ బండి మీద తిరిగి వచ్చినందుకు వంద రూపాయలు ఇచ్చాను. వంద రూపాయలు ఖర్చు అయినా పర్లేదులేండి, దానికి డీజిల్ ఖర్చు పెట్రోల్ ఖర్చు చాలా ఎక్కువైంది. బడ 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 మళ్ళీ లోడ్ మీద లాగాల్సి వస్తుంది అది సముద్రం దగ్గర కాబట్టి. చూసారా స్టార్ అంట, ఇట్లా సముద్రం పక్కన తిప్పుకోవడానికి అక్కడ బాపట్ల బీచ్ బీచ్ బాపట్ల బీచ్ అంటారు, బాపట్ల బీచ్ అంటారు, కానీ దీని పేరు సూర్యలంక బీచ్. ఆ ఊరి పేరు సూర్యలంక కావాలి. ఈ సూర్యలంక బీచ్ ఇలా ప్రత్యేకతలు ఇవి. ఇకపోతే ఇకపోతే ఇంక ప్రత్యేకతలు ఇంకా ఏంటంటే సముద్రంలో మునగటానికి బాగా అనువుగా ఉంది, బాగా అంటే ప్రమాదకరంగా లేకుండా. చూసారా ఎంత బాగా పనుకున్నానో, ఆ పనుకున్న తర్వాత వచ్చి అతను లేపాడు. ఇదైతే మనం వంద రూపాయలు అయినా ఇద్దరు మనుషులు రండి, ఇద్దరు మనుషులకి భార్యాభర్తలు పోయినా హాయిగా రెస్ట్ తీసుకోవచ్చు. మరి ఎంత ఎంత టైం ఇస్తారో తెలియదు కానీ చా వంద రూపాయలంట. ఇది బీచ్ పక్కన ఎండకి మటుకు సేద తీరడానికి ఇది ఒక మంచి అవకాశం ఉంది. ఎండ బాగా ఎక్కువగా ఉంది. మేము పోయింది మిట్ట మధ్యాహ్నం పన్నెండున్నరకి వెళ్ళాం. ఇంకా అదే కొంచెం ఉదయాన్నే కానీ వెళ్తే చాలా బాగుండేది. అమ్మాయి ఎగ్జామ్ రాసి వెళ్ళేవరకు మేము పన్నెండున్నర పన్నెండు ముక్కాలైంది. మేము వస్తూ వస్తూ ఆ బాపట్ల భోజనం చేసి రావాల్సింది. ఏందో మా ఆత్రం, తొందర తొందరగా పోయి చూసుకొని రావాలి అని ఆత్రగాడికి బుద్ధి మట్టం అన్నట్టుగా ఆత్రంగా వచ్చాము. ఇక్కడ మీరు మునిగి బాగా మునిగినా స్నానం చేయడానికి ఆడవాళ్ళకి కానీ ఎవరికైనా సరే మగవాళ్ళకి కానీ ఎవరికి వాళ్ళకి సపరేట్గా స్నానపు గదులు ఉండే వాటికి కూడా డబ్బులు బిల్లు తీసుకుంటారంట, డబ్బులు తీసుకుంటారు. ఎంత తీసుకుంటారో మాకు తెలియదు, కానీ మేము మేము స్నానం చేయలేదు కాబట్టి మాకు తెలియదు. ఇక్కడ ఇంకో గొప్ప విషయం ఏంటంటే పోలీసులు వాళ్ళు లోపల బీచ్ దగ్గరే వాళ్ళది పోలీసు వాళ్ళు పర్యవేక్షణలో ఉంటుందన్నమాట. వాళ్ళకు ఒక పోలీస్ స్టేషన్ లాంటిది అంటారుగా, పోలీస్ స్టేషన్ ఒక షెల్టర్ ఇచ్చి వాళ్ళకి అక్కడ ఎప్పుడు డ్యూటీలో ఉంటారు. అంటే వాళ్ళంతా పరిశీలిస్తుంటారు అనమాట. సముద్రం లోపలికి వెళ్తే ఏదైనా జరిగినా ఎమ్మటనే చర్య పట్టుకు రావడానికి అదొక ఉపయోగం ఉంది ఇక్కడ. అందువల్ల ధైర్యంగా మునుగుతున్నారు అందరు కూడా. ఒక భార్యాభర్తలు జంట వచ్చారండి. అసలు వాళ్ళు ఫోన్ పట్టుకొని ఆ లోపల పోయి మునుగుతుంటే మాకు భయం వేసింది ఆ ఫోన్ పోయిద్దని. భయ ఒడ్డున మాకు భయం వేస్తుంది, కానీ వాళ్ళు మటుకు భలే ఉల్లాసంగా మునుగుతున్నారు. ఆ ఫోన్కి వాటర్ ప్రూఫ్ ఫోనే మరి నీళ్ళలో పడుతుంది, మళ్ళీ తీస్తున్నారు. ఈ ఎలగపోయింది ఈ ఎలగపోయింది ఫోన్ అని నేనైతే ఆశ్చర్యంగా చూస్తున్నా. కానీ వాళ్ళు చాలా స్ట్రాంగ్గా గట్టిగా పెట్టుకున్నారు. లాస్ట్కి ఏమైందో తెలియదు, ఆడదాకా పోయి మునుగుతున్నారు. చూశారు కదా ఎంత దూరం పోయి మునుగుతున్నారు. మేమైతే బట్టలు తీసుకుపోవాలా, లేకపోతే తీసుకుపోయి మా మేము కారులో కానీ వెళ్ళినట్టయితే లగేజీ కారులో పెట్టేసి హాయిగా ప్రశాంతంగా మునిగేవాళ్ళని. కారు అతనికి రాను కుదరలేదు కాబట్టి ఇంక మేము అప్పటికప్పుడు అనుకోకుండా బండి మీద పోవాల్సి వచ్చింది. ఇది ఈ బీచ్ యొక్క ప్రత్యేకత చూడండి, చాలా బాగుంది. ఒడ్డు కానీ చాలా నీట్గా ఉంచారు. ఇంత ప్లాస్టిక్ కవర్లు అవి దుగ్గు ధూళి ఎప్పటికప్పుడు తీసేస్తున్నట్టుంది. చాలా నీట్గా ఉంది బీచ్ అయితే. ఇక్కడ ఐస్లు అమ్ముకునే వాళ్ళు ఉంటారు, ఐస్ క్రీమ్లు అమ్ముకునే వాళ్ళు ఉంటారు, పానీపూరి బండి ఉంటుంది లోపల. ఇంకా బీచ్ బయట అయితే సీ ఫుడ్స్ అంట అంటారు కదా, అయ్యింది వాటిని ఏమంటారు, రొయ్యలు, చేపలు, ఇంకో వాటిని ఎంటకాయని ఏమంటారు వాటిని, పీతలు పీతలు అవన్నీ ఉంటాయి.
పీతలు.
పీతలు అనేది నేను ఇంతవరకు నా లైఫ్లో ఎప్పుడు టేస్ట్ చేయలేదు, చేయను కూడా. ఎందుకంటే అటు చూస్తే నాకు ఇంట్రెస్ట్ రాదు. నేను రొయ్యలు తింటాను, చేపలు తింటాను, చికెన్ మటన్ తింటాను, కానీ పీతలు మటుకు ఇంతవరకు టేస్ట్ చేయలే. ఇక్కడ బీచ్ అయితే మామూలుగా మనం అచ్చం బీచ్కే పోతే మటుకు ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే మేమంటే జర్నీ చేసి వచ్చి అక్కడ ఎగ్జామ్ రాసి అలిసిపోయి, నేను ఆ ఊర్లో బాపట్ల టౌన్ అంతా వీడియో తీసుకుని కాలేజీ తీసుకుని అలిసిపోయినాను. మా అమ్మాయి హాయిగా ఎగ్జామ్ రాసే కాడ ఆ కాలేజీలో ఏసీ ఉందంట, అందువల్ల ఆమె చాలా వరకు రిలాక్స్ అయింది ఎగ్జామ్ రాసిన మూడు గంటల్లో. అందువల్ల మా అమ్మాయి అయితే బాగా ఉత్సాహంగానే ఉంది, ఇంకా ఉందాం నాన్న, ఇంకా ఉందాం నాన్న అంటే నాకైతే తలనొప్పిగా ఉంది, ఎండకి చికాకు వచ్చేస్తుంది. ఎందుకంటే షుగరు బీపీలు ఉన్న వాళ్ళ పరిస్థితి అదే. ఎంత మనం పట్టుదలగా ఉండాలన్నా కొంత ఆరోగ్యం సహకరించాలి కదండి. దానితోడు భానుడు బగ బగ బగలాడుతున్నాడు. ఈ బీచ్లో దాదాపు రెండు గంటల సేపు ఉన్నాం మేము. బీచ్ అయితే చాలా బాగుంది. మాకు సింగరాయకొండ దగ్గర పాకల బీచ్ మా ఇంటికాంచి తొమ్మిదిన్నర కిలోమీటరే. అయినా పాకల బీచ్ కూడా బాగానే ఉంటుంది, కానీ ఇన్ని ఇలాంటి వసతులు అక్కడ లేవు. అది అక్కడ కూర్చోవటానికి ఈ బండ్లు తిప్పటం కానీ, ఆ ఒంటెలు కానీ, ఇట్లా పర్యాటకులకి అక్కడ బీచ్ అయితే బాగానే ఉంటుంది. పాకల బీచ్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. పాకల బీచ్ బీచ్ కూడా బాగానే ఉంటుంది. అయితే ఇక్కడ బండి పార్కింగ్ చేయాలంటే ఇరవై రూపాయలు తీసుకుంటారు అక్కడ ఎంట్రన్స్లో. కారుకి ఎంత తీసుకుంటారో తెలియదు. ఈ బీచ్ యొక్క ప్రత్యేకతలు ఇవి. అయితే మేము బీచ్ కాడ అయితే ఏ ఫుడ్ తినలేదు.
ఎందుకంటే పక్కన ఉన్నాయి కానీ లైన్స్ అటు పక్క బీచ్కి ముందు ఎంట్రన్స్లో ఉన్నాయి కానీ అక్కడైతే ఏ ఫుడ్ అయితే మేము తినలేదు. చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం. ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా మంచిగా బాగా ఉల్లాసంగా ఎంజాయ్ చేస్తున్నారు. మేము పోయిన రోజు మటు కొంచెం కలెక్షన్ తక్కువగా ఉందని చెప్పాలి. ఎందుకంటే బుధవారం కదా, సండే ఎక్కువ మంది వచ్చేటట్టు ఉంది. అప్పటికి ఉన్న వాళ్ళు మటుకు బాగా బయటకు వస్తున్నారు, లోపల పోయి ఈత కొడతా ఉన్నారు. వాళ్ళకి తనివి తీరటంలా ఆ, అలా ఉంది బీచ్ అంటే. సముద్రం దగ్గర ఉన్న గొప్పతనం ఏంటంటే దిగేటప్పుడు భయంగా ఉంటుంది. కానీ ఒక్కసారి దిగి ఒక్కసారి మునక మూడు మునకలు వేసిన తర్వాత ఎక్కడ లేని ధైర్యం వస్తుంది. ఇంకా లోపల పోవాలి, ఇంకా లోపల పోవాలి. అట్లాంటి సమయాల్లోనే ప్రమాదాలు జరుగుతాయి అన్నమాట. ఈ సముద్రం దగ్గర ఉన్న గొ- విషయం ఏంటంటే ముందు ఎంత భయపడతామో రెండు మునకలు వేసిన తర్వాత ఆ భయం మొత్తం పోయిద్ది. ఇంకా ఇంకా ఉండాలి, ఇంకా ఉండాలి, ఇంకా ఉండాలి, ఇంకా ఉండాలి అనిపిస్తుంది. మొత్తానికైతే మా అమ్మాయి ఎగ్జామ్ పుణ్యమంట బాపట్ల. మొత్తానికైతే సముద్రం చూసి రిటర్న్లో వచ్చేటప్పుడు నగరవనం ఫుడ్ కోర్ట్ అంటే బాపట్లకి బీచ్కి వెళ్ళే దారిలో ఉంటుంది ఈ ఫుడ్ కోర్టు. ఇది ఫారెస్ట్ వాళ్ళు కట్టించి లీజుకి ఇచ్చారంట. ఇదైతే చాలా సూపర్గా ఉంటుంది. ఈ బీచ్కి పోయి వచ్చే వాళ్ళకి మటుకు కంపల్సరీగా సందర్శించాల్సిన ప్రదేశం. సేద తీర్చుకోవచ్చు. చెట్లు అన్ని నేరేడు చెట్లు అవన్నీ అన్ని వనం అన్నమాట. ఫారెస్ట్ వాళ్ళది వెనక పార్క్ కూడా ఉంది. ఇది ఇది కూడా ఫారెస్ట్ వాళ్ళదే కట్టి లీజుకి ఇచ్చారంట. ఇది ఎంత అందంగా ఉంటుందంటే చాలా బాగుంటుంది. ఇక్కడ కూర్చుంటే మేము మాకు ఆ ఎండకు పోయి వచ్చిన రిస్క్ అంతా వెళ్ళిపోయింది. ఇక్కడ మేము ఫుడ్ ఆర్డర్ చేసామండి. Chicken sixty five food order చేసాం. ఇక్కడ fried rice, egg fried rice, chicken fried rice అవి ఉంటాయన్నారు. ఎందుకు లేని చెప్పి చికెన్ సిక్స్టీ ఫైవ్ కూడా ఉంటాయంటే చెప్పాము. ఇక్కడ ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్ అయితే చాలా సూపర్గా ఉంది టేస్ట్. ఒక ప్లేట్ తెచ్చుకొని వన్ బై టూ తిన్నాము మేము. మళ్ళీ ఫ్రైడ్ రైస్ అనవసరంగా తెప్పించాము. మళ్ళీ ఇంకో ప్లేట్ ఇదే తెప్పించుకుంటే బాగుండేది. ఇదైతే నూట తొంభై రూపాయలు, ఫ్రైడ్ రైస్ అయితే నూట డెబ్బై రూపాయలు ఇక్కడ ఎగ్ ఫ్రైడ్ రైస్. మా ఊళ్ళో రెస్టారెంట్లో కనుక్కుంటే చికెన్ సిక్స్టీ ఫైవ్ రెండు వందల అరవై రూపాయలు చెప్పారు. మీరు ఎవరైనా సరే బాపట్ల బాపట్ల నుంచి సూర్యలంక బీచ్కి వెళ్ళే వాళ్ళు దారిలో ఉంటుంది ఈ ఫుడ్ కోర్టు. పోయేటప్పుడు వచ్చేటప్పుడు రిటర్న్లో ఇక్కడ ఆగి క- చు- చూడు కూర్చొని లక్షణంగా హ్యాపీగా తిని ఒక గంట రెండు గంటల సేపు ఇక్కడ కూర్చోవచ్చు. వాళ్ళు ఏమనరు మనల్ని. వెనక పక్క ఫారెస్ట్ వాళ్ళు కట్టించిన పార్క్ ఒకటి ఉంది, అవన్నీ చూసుకోవచ్చు. ఆ పైన పైకైనా ఫుడ్ కోర్టులో పైన రేకులు వేసి అక్కడ కూడా టేబుల్స్ వేసి ఉన్నారు. ఆ పైన కూర్చుని ఇంకా బాగా కనపడుద్ది ఆ పార్క్ అంతా ఫారెస్ట్ వాళ్ళది. బాపట్ల వెళ్ళి సముద్రం సూర్యలంక బీచ్కి వెళ్ళి వచ్చే వాళ్ళకి ఇది ఒక మంచి ప్రదేశం అని చెప్పొచ్చు. ఇక్కడ తినడానికి మనకి భోజనం దొరకదు కానీ మిగతా అయినా దొరుకుతాయి. ఈ చికెన్ చూశారు కదా, చికెన్ సిక్స్టీ ఫైవ్ చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. మా యొక్క ఈ బాపట్ల టూరు, ఈ సూర్యలంక బీచ్కి పోయి దాని అన్నింటిలో కూడా హైలైట్ బాగా నాకు నచ్చింది, ఎప్పటికీ గుర్తుండిపోయేది ఇక్కడ చికెన్ సిక్స్టీ ఫైవ్. ఈ ప్లేస్ ఈ ప్లేస్ ఎప్పటికీ గుర్తు గుర్తుండిపోయే ప్లేస్. చూశారు కదా, ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంది. ఈ ఫుడ్ కోర్ట్ పేరు నగర వనం, చాలా బాగుంటుంది. ఇక్కడ గంట రెండు గంటలు కూర్చొని ప్రశాంతంగా రిలాక్స్ అవ్వచ్చు. ఇదండి ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, bye bye.